హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు నేను ఇంట్లోనే నూడిల్స్ తయారు చేయబోతున్నానండి. అది సింపుల్గా టేస్టింగ్ సాల్ట్, సోయా సాస్ ఇవేవి లేకుండా న్యాచురల్గా చేయబోతున్నానండి. ముందుగా వాటర్ పెట్టుకున్నానండి. దీనిలో మనం సాల్ట్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇందులో సాల్ట్ వేస్తాం కాబట్టి తర్వాత నూడిల్స్లో మనం చూసుకుని వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఇది వాటర్ బాగా మరిగిన తర్వాత నూడిల్స్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరిగిందండి. నేను ఇప్పుడు నూడిల్స్ వేస్తున్నానండి. ఒకసారి బాగా నెమ్మదిగా కలపాలండి. కలిపి ఒక్క నిమిషం ఇక్కడే దగ్గరుండి చూసుకోవాలండి. సెవెంటీ ఫైవ్ ఉడికిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం దీన్ని వాటర్లో ఒక జల్లి జల్లెడ దాంట్లో వేసుకునండి. దాన్ని చన్నీళ్ళు వేయాలండి. దానిపైన మళ్ళీ వేడి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి. ఇదిగోండి, ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లో వేసుకోవాలండి. మామూలు వాటర్ వేసుకోవాలండి. ఇలా దీన్ని వేడంతా దిగిపోయేలాగా చేయాలండి. ఆవిరి తగలకూడదండి. ఇలా నీళ్ళు వేసి చల్లారబెట్టడం వల్ల మనకి నూడిల్స్ అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా అయిన తర్వాత మనం నీరంతా వాడిపోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలండి. ఇది పావు కిలో చికెన్ అండి. నేను వన్ అవర్ ముందు కారం, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుని నానబెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బయటకు తీసిన తర్వాత కొంచెం కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి, ఒక స్పూను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి. నేను నూడిల్స్ చేయడానికి ఆయిల్ వేసుకున్నానండి. ఇలా కొన్ని కొన్ని పీసెస్ ఇలా కలిపి జస్ట్ కార్న్ ఫ్లోర్ ఎప్పుడు కూడా మనం వేపడానికి ముందే వేసుకోవాలండి, ముందుగా వేసుకోకూడదు. ఇలాగా వేసుకుని వేసుకోవాలండి చికెన్ని. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి వీటిని. హై ఫ్లేమ్లో వేగాలండి, బాగాను ఎర్రగా వస్తాయండి. వచ్చే వరకు వేసుకోవాలండి.
అన్నీ కూడా మనం వేసుకోవాలండి. నేను వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ చికెన్ ఇలా వేపి తీసుకున్నానండి, ఒక పదిహేను ముక్కలు చొప్పున. ఇప్పుడు బీట్ చేసుకున్న ఫైవ్ ఎగ్స్ ఇందులో కొద్దిగా సాల్ట్ వేసానండి. ఇది కొద్దిగా ఆయిల్ ఉందండి, అందులో వేసేస్తున్నానండి. ఇలా ముందు ఎగ్ వేసి వేపి పక్కకు పెట్టుకోవాలండి. వేగిపోయిందండి ఎగ్. ఇలా ఒక బౌల్లో తీసుకుంటున్నానండి. వేగిపోయిన ఎగ్ అంతా ఒక బౌల్లోకి తీసుకున్నానండి నేను. మళ్ళీ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇట్లండి కొబ్బరి తురుములాగా తురుముకున్నానండి, ఇది వేసుకుంటున్నానండి. అలాగే ఒక పది పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మేము కారం ఎక్కువ తింటామండి. దీన్ని బాగా వేపాలండి. నేను ఓన్లీ క్యారెటే వేసుకున్నానండి. మీకు కావాలంటే క్యాబేజీ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. నా దగ్గర క్యారెట్ ఉందండి, అందుకు క్యారెట్తో చేస్తున్నానండి. ఇప్పుడు వేపి పెట్టుకుని ఎగ్ని వేస్తున్నానండి. అలాగే చికెన్ కూడా వేస్తున్నానండి. కొంచెం వేపిన తర్వాత నూడిల్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా వేపుకోవాలండి. రెండు గంటలు పెట్టి వేపుకుంటే మొత్తం బాగా వేగుతుందండి. మంట పెద్ద మంటలోనే పెట్టుకోవాలండి, హైలోనే పెట్టుకోవాలండి మనం మంటని. నీసు వాసన రాకుండా పసుపు వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి సరిపడగా. మనం ముందు నూడిల్స్ ఉడికించినప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, కొద్దిగా తగ్గించి వేసుకోవాలండి సాల్ట్. చూసుకుని కావాలంటే వేసుకోవచ్చండి మనం. అలాగే మసాలా పౌడర్ అండి, పలావ్ మసాలా పౌడర్ అండి, కొద్దిగా జస్ట్ టేస్ట్ కోసం చల్లుతున్నాను అంతే అండి, స్మెల్ కోసం. అలాగే బ్లాక్ పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి అంటారండి తెలుగులో, ఇది వేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుందండి. రెండు గంటలు పట్టుకుని ఇలా కలుపుతూ ఉంటాయండి, బాగా ఎగుద్దండి, అన్నీ కలుస్తాయండి.
రెడీ అయిపోయినాయండి. నేను స్టీల్లోనే పెట్టి ఇలా కలుపుకుంటానే ఉన్నానండి ఒక ఫైవ్ మినిట్స్. అన్నీ కలిసిపోయినాయండి. కాల్లో సరిపడగా చూసుకొని కట్టేసుకుంటే సరిపోయి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అసలు నో కెమికల్స్ నూడిల్స్ అండి ఇవి. చాలా టేస్టీగా ఉన్నాయండి నాకైతే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు నేను ఇది బౌల్లోకి తీసుకుంటానండి, హాట్ బాక్స్లోకి.